MEDARAM TV, RV TV ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. పంచభూతాలు అనేటివి మనకు ఎలాంటి ఖర్చు లేకుండా, గాలి, నీరు, సూర్యరశ్మి, భూమి ఎలాంటి ఖర్చు లేకుండా మనకు సృష్టి ఇచ్చింది. వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనపైన ఉన్నది. ఈరోజు వాటర్ బాటిల్ కొనుక్కొని తాగుతున్నాము, నీరు కాలుష్యతమైందని చెప్పి. ఇవాళ గాలి లేదని చెప్పి ఏసీలు పెట్టుకుంటున్నాము. చెట్లు పెట్టుకుంటే ఇవాళ గాలి, స్వచ్ఛమైన గాలి ఆక్సిజన్తో సహా మనకు వస్తుంది. కాబట్టి రవీందర్ రావు గారు ఏదైతే కార్యక్రమం చేపట్టిండో, మా వాడలో ఫస్ట్ చేపట్టిండు, అప్పటి నుండి ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాడు. దానికి నేను కూడా ఎన్నో చెట్లు పెట్టాను. రవీందర్ రావు కంటే ముందే చెట్లు పెట్టాము. సమ్మయ్య గారు, ఆవునూరు సమ్మయ్య గారు, నేను బస్ స్టాండ్లో అంబేద్కర్ దగ్గర చెట్లు పెట్టాము. ఆ చెట్లు ఇవాళ పెరిగి పెద్దగా అయినాయి. అవి ఇవాళ గాలిని ఇస్తున్నాయి, ఆక్సిజన్ ఇస్తున్నాయి, నీడనిస్తున్నాయి. దీనికి ఇది సపోర్ట్ చేయాలి అందరూ అని చెప్పిన ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.